శ్రీ సద్గురుభ్యో నమః. నీవే సుమీ జీవశివుల్, నీవే సుమీ మేను జగము, నీవే సుమ్మీ జీవశివైక్యము. బయలున నీవు గలుగలేదు, లేదు నీ మొదలెచటన్. శ్రీ శివరామ దీక్షితీయమను బృహద్వాశిష్ఠము అచలబోధ సిద్ధాంతము ఎరుక లక్షణం చలవాక్యములు వాయువు వంటిది. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం అసురమాత్ర ప్రమాణం. ఇదే ప్రకృతి పురుషులు. గొప్ప కొంచెము ఇదే. ఇదే మూలమాయ. ఇది ఉన్నంతసేపు బట్టబయలులోనే విహరిస్తూ ఉన్నది. బట్టబయలును విడిచి ఉండేటందుకు దీనికి వేరే స్థలము లేదు. ఇది నిరుపాధికముగా ఉండదు. బట్టబయలు వలన పుట్టదు, శరీరం వలన పుట్టినది. దీని వలన శరీరము పుట్టినది. ఇది బట్టబయలులో ఉన్నంతసేపు దీనికి అనేక సామర్థ్యాలు కలిగి ఉండును. నీళ్లల్లో ముసలి వలె. ఇదే సమస్తమైన త్రిపుటులు. ఈ అహంస్ఫురణే నేననే మూలమాయ. ఇదే సమస్తమైన ద్వంద్వములు. ఇదే ధ్వని రూపము. ఇదే అర్ధమాత్ర. ఇదే కృష్ణ పింగళ రూపము. ఇదే పిండ బ్రహ్మాండ స్వరూపిణి. దీని పేరే ఎరుక. దీనికే ఎరుక మరుపులు గలవు. దీనిని రమ్మనేవారు లేరు, ఉండుమనేవారు లేరు, పొమ్మనేవారు లేరు. ఇది సముద్రములో చేప ఉన్నట్లు ఉన్నది. తనకు తాను వస్తుంది, తనకు తాను ఉంటుంది, సకల వ్యవహారాలు చేస్తుంది, తనకు తానే ఏమీ లేకపోతుంది.
నిత్యం అనేక మార్లు వస్తుంది, వెంటనే ఏమీ లేదు. తన మూలం తానే ఎరుగదు. సకల భ్రమలకు మూలం ఇదే. ఇది కలలో వచ్చిన శరీరం వంటిది. ఇదే మహాకారణ శరీరం అనదగినది. తనతో కూడా సమస్తమునకు నామరూప కులగోత్రాదులను ఏర్పాటు చేసినది ఇదే. వేదశాస్త్రాది విద్యలను కల్పించినది ఇదే. దీనిది అవాంతర దొరతనము. ఇది సమస్త భాషారూపిణి. ఇది రాకమునుపు నిశ్శబ్దమే. ఇదే ప్రత్యక్ష చైతన్యము, ఇదే పరమ చైతన్యము, ఇదే ఉభయ ఐక్యము, ఇదే తత్వమసి రూపము, ఇదే అహం బ్రహ్మస్మి, ఇదే ప్రజ్ఞానం బ్రహ్మ, ఇదే అయమాత్మ బ్రహ్మ, ఇదే బట్టబయలును బయటపెట్టినది. దీని నుండే ఆకాశాది పంచభూతములు పుట్టినవి. పంచకారణ స్వరూపము ఇదే. తాను ఒక్కటే అయి ఉండి తనలో తానే అనేకముగా భ్రమించుచున్నది. తనతోటే జీవేశ్వరులు, తాను లేకుంటే జీవేశ్వరులు లేరు. ఇదే స్మరణ, దీనికే స్మరణ, దీనికే విస్మరణ. నిబద్ధి పుస్తకం ఇదే చేసింది, అబద్ధాల పుస్తకం ఇదే చేసింది. గురు శిష్య బోధా స్వరూపము ఇదే, నిర్ణయాలు చేసేది ఇదే, నిర్ణయానికి దొరికేది ఇదే. దీనికి ప్రమాణం అప్రమాణములు రెండు కద్దు. ఇది ఆసుగొయ్య వలె తిరుగుతున్నది. క్షణమైనా ఊరికే ఉండదు. ఏదైనా ఒక వ్యవహారం చేస్తూనే ఉంటుంది. ఏకం ఇదే, అనేకం ఇదే. సూక్ష్మమాయ అహం స్ఫురణ, స్థూలమాయ మనోబుద్ధి అహంకార పంచభూతములు, స్థూల సూక్ష్మములు, స్థూల సూక్ష్మమాయలు రెండూ ఇదే. విక్షేప శక్తి సూక్ష్మదేహము, ఆవరణ శక్తి స్థూల దేహము. నేను అనే విక్షేపమే ఆవరణానికి మూలం. ఇదే అనేక ఆవరణములను కల్పిస్తుంది.
ఈ విక్షేప ఆవరణ శక్తులు రెండూ ఇదే. అజడం విక్షేప శక్తి, జడం ఆవరణ శక్తి. జడాజడాలు రెండు ఇదే. క్షేత్రం ఆవరణ శక్తి, క్షేత్రజ్ఞుడు విక్షేప శక్తి. విక్షేపము పోతే ఆవరణము పోయేను, ఆవరణతోటి విక్షేపం పోదు. క్షేత్రక్షేత్రజ్ఞులు రెండు ఇదే. జ్ఞానాజ్ఞానాలే క్షేత్రక్షేత్రజ్ఞులు. దీని రాకడే ప్రపంచోత్పత్తి, దీని పోకడే ప్రపంచ ప్రళయం. సుషుప్తిని మరణాన్ని ఎరుగనిది ఇదే. ఇదే నడమంత్రపుది. పుట్టని చావని అచలమునకు తనకు సంబంధము లేనిదే, సంబంధము ఉన్నదనేది ఇదే. ఇదే సకల అబద్ధాలు ఆడేది. ఇదే చలము. ఈ చంచల స్వభావము గలది. ఏమి చెప్పినా చలించిపోయేదే. ఇది చెప్పిన మాటలు దీనితోటే పోతావి. ఇది చెప్పే మాటలు దీని వంటి వారే నమ్ముతారు. ఇదే మధ్య వచ్చి మధ్య పోయేది. దేహమును విడిస్తే దేహికి ఉండ స్థలము లేదు. దేహి లేకుంటే దేహమును ఎరిగేవారు లేరు. వచ్చేటప్పుడు దేహి లేని దేహము రాలేదు. దేహీ దేహాలు ఒక్కటే, ఈ రెంటిని వేరనకూడదు. ఇదే సకల వినోదాలు చేసి ఏమీ లేకపోయేది. ఇదే సకల వినోదాలు చేసి ఏమీ లేకపోయేది. దీనికి అచలానికి ఏమాత్రం సంబంధము లేదు. తాను మూలము లేనిది, అన్నిటికీ తానే మూలము అయినది. తాను మూలము లేనిది, అన్నిటికి తానే మూలము అయినది. పుట్టి సచ్చేది ఇదే. రాకడా పోకడు గలది ఇదే. రాకడా పోకడలు గలది ఇదే. దీనికి అచలం ఉన్నది ఎరుకలేదు. అచలము ఉన్నదని ఎప్పుడు తెలిస్తే అప్పుడే తాను ఉండదు.
అచలము ఉన్నదని ఎరుకలేదు. అచలము ఉన్నదని ఎప్పుడు తెలిస్తే అప్పుడే తాను ఉండదు. చలమే స్థిరమని నమ్ముకునేది ఇదే. శరీరం అబద్ధం, నేను నిబద్ధి అనేది ఇదే. నేను శరీరం ఒక్కటే అనేది ఇదే. నేను వేరే ఈశ్వరుడు వేరే అనేది ఇదే. వివేకా వివేకములను నిబంధన చేసేది ఇదే. ఇది నిబద్ధి, అది అబద్ధం అనేది ఇదే. నేను నేనే అనేది ఇదే. నీవు నేను నేనే అనేది ఇదే. నేను నేనే అనేది ఇదే. నీవు నేనే అనేది ఇదే. దేవుడు నేనే అనేది ఇదే. కన్నుల యందు ఉన్న పాపరూపమైన ఎరుక ఇదే. తనకు కారణమున్నది అని భాష్యములు చేసినది ఇదే. ఈ భ్రాంతి సర్వకాలము ఉండేది కాదు. అయితే పోకనే పోవు. దీని వంటి శిష్టు లేదు, దీని వంటి భ్రష్టు లేదు. దీనికి ఏదైనా ఒక రోగము, దరిద్రము, సంపత్తి ఉన్నప్పుడు ఒక్క తీరుగా ఉండదు. క్షణే క్షణే ఏమీ లేదు. సకల మాయలు చేసినది ఇదే. దీని రాకడ పోకడ ఎవ్వరు ఎరగరు. తానున్నంతసేపే ఎరుక అయినా మరుపు అయినా, తానున్నంతసేపే ఎరుక అయినా మరుపు అయినా, తాను లేకుంటే ఏమీ లేదు. దీని రాకడే స్వప్నము. గురుని చేత ఏమీ లేదని తెలిసి దృఢమై దృఢముతో కూడా ఇది లేకపోవడమే మేల్క. ఇది తనకు తాను వచ్చేది కద్దు, తల్లి కడుపులో నుండి వచ్చేది కద్దు. ఇది ఇన్నాళ్ళు ఉంటుందనే మర్యాద లేనిది. సకల క్రియలకు మూలము ఇదే, అధిష్టానము లేనిది ఇదే. దీనికి మూలం ఉన్నదని చెప్పంగానే వాడు పుట్టనే పుట్టే, పుట్టినవాడు చావనే సస్తాడు. దీని బ్రతుకు కేవల భ్రాంతి మాత్రమే. ఇది పోయిన వెనుక దీని వ్యవహారం ఉందని లేదని ఎవరన్నా, ఏమీ లేదని ఎవరన్నా. ఈ గుర్తెరిగే శరీరం అనే చంచలము చేత శరీరము ఏమీ లేదని స్మారకం వచ్చనా సర్వకాలము అచలమే. శరీరం వలన పుట్టినవే అని.
తన మతము తనకే సమ్మతము గాని ఏ మతము నమ్మనిది ఇదే. షణ్మతములను కల్పించినది ఇదే. భూమండలమందు శరీరము లేనివారు ఉన్నారంటే నమ్మనిది ఇదే. సకల నిశ్చయములు దీనికే, సకల సంశయములు దీనికే. తాను వచ్చేటప్పుడు ఏనుగులు, గుర్రాలు, లొటిపిట్టలు, కుక్కలు, గాడిదలు, పందులు, పిల్లులు, ఎలుకలు, పెద్ద పులులు, సింహాలు, అనేక మంది గుర్రాలు తోమేవాన్లు, ఆడవాండ్లు, బూడిదగాండ్లు, నామదార్లు, అద్దకపు బట్టవలే నిలువు నిండ ముద్రలు పొడుచుకున్న వాండ్లు, బోడివాండ్లు, పక్కీర్లు, గొడ్డలి వలె పెట్టుకున్న వాండ్లు, పెద్ద పెద్ద పట్టెనామాల వాండ్లు, ఆవులు, బర్లు, గొర్రెలు, మేకలు, మాలలు, మాదిగలు మొదలైన వాండ్లు అనేకులు తనవలనే మూలం లేకనే ఎక్కడి నుండియో వచ్చి సకలమైన వ్యవహారాలు చేస్తూ పెండ్లాము, పిల్లలు, మనవలు, మనవరాన్లు గల వారి వలె ఉన్నట్లు తోచబడేది దీనికే. అయోని సంభవులు, యోని సంభవులు ఇదే. తలకాయ అనే మొదలు, కాళ్ళు అనే కొనగలది ఇదే. శూన్యమైపోయేది ఇదే. శూన్యమంటే ఏమీ లేదు. జ్ఞానాజ్ఞానములు ఇదే. ఇది శరీరము లేని దానిలోనే ఉండేది. నిలువ నీడలేనిది ఇదే. సకల ప్రయత్నాలు చేసేది ఇదే. తల్లిదండ్రి లేనిది ఇదే. ఉండేది లేకపోయేది ఇదే. తనకు మొదలు లేదని ఎరిగేది ఇదే. కొనకు ఉండేటందుకు ఏమీ లేదని ఎరిగేది ఇదే. ఇది వచ్చినప్పుడు నీవు ఎక్కడి నుండి వచ్చినావు, ఎక్కడికి పోతావు అని అడిగే దిక్కు లేనిది ఇదే. వచ్చినప్పటి నుంచి సుఖమైన దుఃఖమైన అనుభవించిపోయేది ఇదే. భ్రాంతి నివర్తి కావాలనని కోరేది ఇదే. భ్రాంతి నివర్తి కావలసినది దీనికే. అధిక నీచాలు ఇదే. ఇచ్ఛారూపము ఇదే. ఏనుగాధికం, ఎలుక నీచం. సింహము ఎక్కువ, ఏనుగ తక్కువ. పిల్లి ఎక్కువ, ఎలుక తక్కువ. కనుక అన్ని మూలం లేని ఈ గుర్తెరిగే శరీరాలే. అందులో కుక్కకు బ్రహ్మజ్ఞాని అనే వాడుక, కోడికి కాలజ్ఞాని అనే వాడుక, చీమకు దివ్యజ్ఞాని అనే వాడుక. ఇట్లా గుర్తెరిగినది ఒక్కటి నిల్వదు.
మెరుపు వలె ఉన్నాననిపించి వెంటనే ఏమీ లేకపోయేది ఇదే. దురహంకార నిరహంకార శుద్ధాంకారములు ఇదే. ఇది బదులు లేనిది. దీనివల్లనే సచ్చిదానందం పుట్టినది. ఇది సచ్చిదానందం వల్లనే పుట్టినది. సచ్చిదానందమే అనాత్మ, సచ్చిదానందమే ఆత్మ, సచ్చిదానందమే పరబ్రహ్మ. పుట్టిన శరీరములెల్లా సచ్చిదానందమే. గురు సూచన కాని వారికి గురు సూచన కాని వారే మూలం. గురుమూలంగా విచారించిన వారికి సర్వకాలం అచలమే. కండ్లు మూసినా ఎరుకే, కండ్లు తెరిచినా ఎరుకే. ఈ ఎరుక లేకుంటే ఏమీ లేదు. ఎరుక ఉన్న చోటనే కర్మలు. ఇది ఉన్నదన్నా పాపమే, లేదన్నా పాపమే. నిర్ణయమనే పాపము లేకుండా మెదలవలే. నిర్ణయమే పాపము. పరిపూర్ణమనే పరిపూర్ణమనే అదిన్ని ఇదిన్ని అనే రెండు లేక ఉన్నది ఒక్క పరిపూర్ణమే. ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదని నిర్ణయం కాక తన్నుకుంటారు. ఇది ఏమీ లేదని రెప్పపాటంతసేపైనా మరొక ఉండవలే. ఉండకపోతే ఇది ఎంత దొడ్డ ప్రజ్ఞావంతునినైనా మోసపెడుతుంది. ఉన్న పరిపూర్ణానికి ఇది విరోధి గనుక దీనిని కూకుడు వేళ్లతో తీసివేయవలె. ఇది ఏమీ లేదని సకల క్రియలు చేసినా అది క్రియాశూన్యం కాదు. ఇది లేకపోవటం గురుమూలంగా తెలిస్తే ప్రసంగములు నిలిచే. ఇది 25వ తత్వం. తక్కిన 24 తత్వాలు ఇదే. జ్ఞానరూపము ఇదే, కర్మరూపము ఇదే, జ్ఞానకర్మ రూపమైన శరీరములు ఇదే. ఆవగింజకు పర్వతానికి ఎంత ఎచ్చు తగ్గో దీనికి అచలానికి అంత ఎచ్చు తగ్గు. ఇది అనిర్వచనీయమైంది. అనిర్వచనీయమంటే ఏమీ లేనిది. దీనికి ఉన్న సామర్థ్యం దానికి లేదు. ఇది ఏమీ లేదని దీనికే తెలిస్తే వాదశూన్యం అవుతుంది.
ఇదే సమస్తమైన వస్తువుమయం. వస్తువుల యందు ఉండేది ఇది, వస్తువులతోటి పోయేది ఇదే. వస్తువుల యందు ఉండేది ఇది వస్తువులతోటి పోతుంది. ఇది పరిపూర్ణానికి అన్యం కాదు, పరిపూర్ణం కాదు, ఏమీ లేదు. ఇది తప్ప విడిచి అంతా పరిపూర్ణమే. ఇదే చిదగ్ని గనుక ఎన్నటికి నమ్మరాదు. మహా నమ్మించి చూస్తుండగానే ఏమీ లేకపోయేది ఇది. ఇది కల వంటిది. పరిపూర్ణ నిమిత్తం యత్నము చేసేది ఇదే. ఇది చేసే యత్నమే దానికి విఘ్నము. ఇది చేసే యత్నమే దీనికి విఘ్నము. ఈ ప్రయత్నము చేసే దాన్ని తీసివేయటము ప్రయత్నమే దానికి విఘ్నము. ఈ ప్రయత్నము చేసేదాన్ని తీసివేయటమే ప్రయత్నము. ఈ ప్రయత్నము చేసిన వారికి ఇచ్చ ఉండదు. దీన్ని నిలిపేవారి కంటే నిలుపుకునే వారి కంటే వేరే భ్రాంతికులు లేరు. ఇదే అనేక కోటి బ్రహ్మాండములు ఉన్నవని భ్రాంతి పెడుతుంది. తనకు మూలము లేదని ఎవరితో చెప్పదు. అందరూ తానే అయి ఉన్నది. దీనికంటే కౌతుకము లేదు. దీనివల్లనే కర్మలు పుడతావి. ఇది సుషుప్తి మరణాలను ఎరుగనిది. శరీరమే ఎరుక, ఎరుకే శరీరము. ఈ రెంటిని వేరనేదే వెర్రి. దీని చేత పుట్టని చావని దాన్ని ఉండజూసి ఇది ఏమీ లేదని నిశ్చయం ఉంటే చాలు, ఏ సాధన వద్దు. ఏ సాధన చేసినా ఇది విడువదు. ఎరుక అనే నిప్పు కాలుస్తూ ఉంటుంది. ఎరుక కంటే వేరే నిప్పు లేదు. చిదగ్ని దేహాల సర్వకాలం చింతనిప్పు వలె కాలుస్తూ ఉన్నది. సకల శరీరాలు ఎరుకతో కూడానే వచ్చినవి, ఎరుకతో కూడానే ఏమీ లేదు. శరీరంలో కొంత నిబద్ధి, కొంత అబద్ధం అనేది అన్యాయం. ఈ శరీరం ఒక్కటే కానీ దీని లోపల ఉన్న పేర్లు అనేకాలు. జ్ఞానమని, అజ్ఞానమని, ఇంద్రియాలని, విషయాలని, గుణాలని, అంతఃకరణ అని, మనస్సని, బుద్ధి అని, చిత్తమని, అహంకారమని, వేదాలని, శాస్త్రాలని ఎన్ని అని చెప్పుదు. దీని యందు స్వగత భేదాలు అనంతాలు తీసివేసిన కొద్ది మొలుస్తాయి. ఇదే వికార స్వరూపం.
చెవులు ఓ తీరుగా ఉన్నవి, నోటి నిండా బొక్కలు, చుట్టూ వెంట్రుకలు, లోపల నాలుక, నోరు మాట్లాడుతున్నది. కడుపులో వికారాలకు లెక్కలేదు, తలలో వికారాలు అనేకము, వికారం లేనిది ఒక్కటైనా లేదు. కాళ్ళల్లో ఉన్న తిప్పలు చెప్పచక్యము కాదు. ఇది లేకుంటే ఏది ఉంటుందో అదే అచలం. కావలననే ఇచ్చవద్దు, కాకపోతినని దుఃఖం వద్దు, అయితినని అబద్ధాలు ఆడవద్దు. సర్వకాలం గురువాక్యం మరవక ఉంటే చాలు. ఈ గుర్తెరిగే చైతన్యముకు జగత్తు వేరు లేదు. శరీరం వలన గుర్తెరిగే చైతన్యం పుట్టింది, గుర్తెరిగే చైతన్యము వలన శరీరం పుట్టింది. ఈ శరీరాలు ఎలాగూ పుట్టినవంటే స్త్రీ పురుష సంబంధం వల్ల అన్నీ పుడతాయి. దేహం లేదనేది దేహమే, ఏమీ లేదనేది దేహమే, ఉన్నది అనేది దేహమే. ఈ దేహము లేకుంటే వ్యవహారాలకు మూలము ఏమని నిర్ణయము చేయ? ఈ శరీరం ఎవరి వలన పుట్టినదో ఆ నిర్ణయం మొదలు కలత లేకుండా విచారించవలే. శరీరము లేకుంటే ఏమి తోచదు. త్రివిధ అహంకారము ఇదే. చతుర్వింశతి తత్వాలు దేహం, 25వ తత్వమే దేహి. ఈ దేహీ దేహాలే ఈశ్వర జగత్తులు. లేని క్షేత్రజ్ఞ స్వరూపమే ఉన్నది అంటుంది, లేనిది లేదు అంటుంది. ఈ శరీరము లేదు గనుక ఉన్నదానికి వ్యవహారమే లేదు. అయం జీవాఖ్యోపాధి విలయే సతి కేవలో భవతి. ఈ క్షేత్రము లేకుంటే క్షేత్రజ్ఞుడు లేనే లేడు. పుట్టుక భ్రాంతి సమానమే. గుర్తెరిగేది శరీరముతోటే పోతుంది. గుర్తెరుగటం ఒక్కటే కానీ గుర్తెరుగుటం ఒక్కటే కానీ రెండు గుర్తెరుగుటాలు లేవు. ఈ గుర్తెరిగే క్షేత్రజ్ఞ స్వరూపమనే ఆత్మే బ్రహ్మమని వేదం పలికింది. ఎక్కడ సర్వం తోచిందో అక్కడనే సర్వం లేకపోవలే. ఈ గుర్తెరిగే క్షేత్రజ్ఞ స్వరూపమనే పరాప్రకృతే అధిష్టానం.
ఈ గుర్తెరిగే చిత్ప్రకృతి సాక్షిని. ఈ సాక్షిని ఇన్ని చిత్ర విచిత్రాలు కల్పిస్తుంది. ఈ గుర్తెరిగే సాక్షినికి మూలము ఏమి లేదు. మగడు విడిచిన ఆడది కాదు, మొగుణ్ణి విడిచిన ఆడది కాదు. దేహము ఉన్నంతసేపే జ్ఞానము ఉంటుంది. దేహము లేకుంటే జ్ఞానం లేనే లేదు. రోగ వికారాలు పోతే రోగము పోయినట్లే, ఎరుక వికారాలు పోతే ఎరుక పోవును. కలలో శరీరాల వంటిదే ఈ శరీరాలు. ఏ శరీరానికి మూలము ఏమి లేదు, అన్నీ ఒక్క ఏడుపే. సమిష్టి దేహత్రయ అవస్థాత్రయ అభిమానత్రయము ఈశ్వరుడు. అజ్ఞానము మహాకారణ శరీర తూర్యావస్థలకు అభిమాని పరమ చైతన్యము. ఇదే జ్ఞానము, ఇదే కారణం, ఇదే అంతా మాయ, ఇది అంతా మాయ. అహం స్ఫురణే మాయ. ఇదే పీతకర్పూర శ్యామ తటిల్లతలు. ఇదే పీతకర్పూర శ్యామ తటిల్లతలు. వ్యష్టి దేహత్రయ అవస్థాత్రయ అభిమానత్రయము జీవుడు. అజ్ఞానము మహాకారణ శరీర తూర్యావస్థలకు అభిమాని ప్రత్యక్ష చైతన్యం. ఇది అంతా కార్యం అవిద్య. అహంస్ఫురణే అవిద్య. ఇది ఏ రక్తశ్వేత కృష్ణ నీలాలు. పూర్ణ చైతన్యం స్ఫటికవర్ణం. ఉత్తమ పురుషుడు శబ్దాతీతం ఆకాశాతీతం. జీవుడే క్షరుడు, ఈశ్వరుడే అక్షరుడు. ఈ ఇద్దరు లేనిదే ఉత్తమ పురుషుడు. ఇది అంతా కూడి మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం. దీనికి సకల వేతృత్వాలు కద్దు. బ్రహ్మవేతృత్వము దీనిదే. ఈ వేతృత్వం అనే శబ్ద తెలివికి పని ఏమి అంటే బ్రహ్మను ఉండజూచి తాను లేకపోవటమే పని. దీనికి మూలము లేదు. ఇది వచ్చినప్పటి నుంచి సకల ప్రసంగాలు. ఇది సమస్త భాషారూపిణి. బ్రహ్మవేత్త బ్రహ్మము కాదు. బ్రహ్మకు బ్రహ్మవేతృత్వం లేదు. ఈ వేతృత్వమునే బ్రహ్మమని వాదించే వారి వాదమును తీసివేసేది శివరామ దీక్షితుల వారి బోధ.
బ్రహ్మవేతృత్వమే బ్రహ్మజ్ఞానము. దీనికి బ్రహ్మవేతృత్వము ప్రపంచవేతృత్వము కూడా కద్దు. ఇదే మూలమాయ, ఇదే ప్రథమ స్ఫురణ. ఆకాశమందు వాయువు పుట్టినట్లు, సుషుప్తికి మేలుక వచ్చినట్లు, నేను మేనుల నెరగని బ్రహ్మయందు లేని నేను మేనులు పుట్టి బ్రహ్మను గని నేను మేనులు లేచిపోవటమే ఈ బోధ విన్నందుకు ఫలం. ఎట్లా ఉన్న ప్రపంచము అట్లా ఉండంగా వెతికినా క్షేత్రక్షేత్రజ్ఞులు లేకపోవటమే ఈ విచారణకు ఫలం. ఈ క్షేత్రక్షేత్రజ్ఞులలో ఏమాత్రం ఆశపడ్డా అదే విషయము. క్షేత్రక్షేత్రజ్ఞులు లేనిదే ఉత్తబట్టబయలనదగినది. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరానికి ఊర్ణనాభికి ఉపమానం చెప్పి ఉన్నది. ఇతి శ్రీ శివరామ దీక్షిత ప్రభావే వేదాంత విచారణే చలవాక్యములు చతుర్థ ప్రకరణం సంపూర్ణం. శ్రీ సద్గురు ప్రభు మహారాజుకి జై.